యెహెజ్కేలు గ్రంథం. అక్కడ భౌతికమైన ఇజ్రాయేలు, ఇక్కడ ఆత్మీయమైన ఇజ్రాయేల్. మీరు ఎప్పుడైనా గమనించారా? మనకు యుద్ధం అక్కడ భౌతికమైన ఇజ్రాయేల్కు జరుగుతున్నది గత 8 నెలల నుండి. చుట్టూ ఉన్న దేశాలు వాళ్ళపైన యుద్ధాన్ని ప్రకటించాయి. ఇప్పుడు కూడా డినామినేషన్స్ అన్నీ ఇప్పుడు ఆత్మీయ ఇజ్రాయెల్ అయిన మనపైన అన్నీ ఒకటై ఇజ్రాయెల్, ఈ ఆత్మీయ ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఈ సంఘ శాఖలన్నీ ఒకటై యుద్ధాన్ని మనపైన ప్రకటించి చేస్తున్నాయా లేవా? వికేఆర్ లాంటి వాళ్ళు, ఇంకా డినామినేషన్స్, బ్యాప్టిస్టు, పెంతకోస్తు అందరూ ఒకటవుతున్నారు అక్కడ. నేను మొన్న కూడా చెప్పాను, అందరూ ఒకటవుతున్నారు ఈ రోజున. పాస్టర్ అబ్రహాం గారి మీటింగ్లలో చెప్పిన నేను అది. ఈ వధువుని ఎదుర్కోవడానికి, వధువు పైన దాడి చేయడానికి, ఎందుకు ఈ వధువు ఏం కలుగున్నది? యేసుక్రీస్తు నామాన్ని. మనమేం లూసిఫర్ నామాన్ని చెప్తలేం, మనం యేసుక్రీస్తు నామాన్ని చెప్తున్నాం. కానీ లూసిఫర్కి యేసుక్రీస్తు నామం అంటే పడదు కదా. అందుకే వాళ్ళందరూ ఒకటవుతున్నారు, లూసిఫర్ పిల్లలంతా. అందుకే అపవాది పిల్లలంతా, సర్పసంతానం అంతా ఒకటవుతున్నారు. అందుకే ఓడు ఇక్కడ నుండి లేస్తున్నాడు, చీరాల నుండి ఒకడు లేస్తున్నాడు, వైజాగ్ నుండి ఒకడు లేస్తున్నాడు, కరీంనగర్ నుండి ఒకడు లేస్తున్నాడు, వరంగల్ నుండి ఒకడు లేస్తున్నాడు, విజయవాడ నుండి ఒకడు లేస్తున్నాడు. లేవండి రా బాబు, మీరు లేస్తారే కదా. అక్కడ భౌతిక ఇజ్రాయేలు, ఇక్కడ ఆత్మీయ ఇజ్రాయేలు. యుద్ధంలో ఉన్నాం ఇప్పుడు మేము. యేసుక్రీస్తు నామము కోసం యుద్ధం ఇది. రెండే రెండు నామాలు ఉన్నాయి, ఒకటి యేసుక్రీస్తు నామం, ఇంకోటి లూసిఫర్ నామం. మాది యేసుక్రీస్తు నామం, మరి నీదే నామం? నువ్వు తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ నామం అంటే అది నామం కాదని చిన్న పిల్లోని అడిగినా చెప్తాడు. తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ అనేది నామం కాదని చిన్న పిల్లోని అడిగినా చెప్తారు. చిన్న పిల్లోని అడిగినా అంత గడ్డాలు మీసాలు వచ్చినా నీకు అర్థం కావట్లేదా? నీ నామం ఏంటిది? లూసిఫర్ నామమా? మేము యేసుక్రీస్తు నామం కోసం పోరాడుతున్నాం. మేము యేసుక్రీస్తు నామం కోసం. మరి నువ్వేం దానికోసం పోరాడుతావు నువ్వు? మరి చూసినావా ఒక్కసారి ఎలా లేస్తున్నారు? అదిగో యుద్ధం హామాస్తో మొదలైంది, వికేఆర్తో. Hamas, VKR, yes it's true. వికేఆర్తో మొదలైంది. హామాస్ వాడు హామాస్ వాడు. వెంటనే హిజ్బుల్లా మొదలవుతుంది. వెంటనే అక్కడ లెబనాన్లో హిజ్బుల్లా, వెంటనే అక్కడ ఇరాన్, వీళ్ళందరికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు. వెంటనే టర్కీ, సౌదీ అరేబియా. గమనిస్తున్నారా మీరు? ఇవన్నీ లేస్తా ఉన్నాయి వ్యతిరేకంగా. ఇదిగో ఇప్పుడు లేస్తున్నా బ్యాప్టిస్టోడు హిజ్బుల్లా, అదిగో పెంతకోస్తోడు, అదిగో లెబనాన్.
ఈ ఆత్మీయ ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా, యేసుక్రీస్తు నామానికి వ్యతిరేకంగా వీళ్ళు లేస్తా ఉన్నారు ఈ రోజున. బ్రదర్ ప్రవక్త అందుకే అన్నాడు, ఆత్మీయ ఇశ్రాయేలారా మీ పరిస్థితి ఏందో మీరు తెలుసుకోవాలంటే భౌతిక ఇశ్రాయేలును గమనించండి. వాళ్ళు ఏం చేస్తున్నారు? భౌతిక ఇశ్రాయేలు వాళ్ళ స్వాస్థ్యాన్ని, వాళ్ళ వాగ్దానాన్ని వాళ్ళు స్వతంత్రించుకుంటున్నారు. ఇప్పుడు ఆత్మీయ ఇశ్రాయేలు మనం ఏం చేస్తాం? బైబిల్లో ఉన్న మన స్వాస్థ్యాన్ని, బైబిల్లో ఉన్న మన వాగ్దానాన్ని ఈరోజు మనం స్వతంత్రించుకుంటాం. వాడు మన స్వాస్థ్యం పైన, యేసుక్రీస్తు నామం అనే మన స్వాస్థ్యం పైన దాడి చేస్తాడు. వాడు యేసుక్రీస్తు నామం అనే బాప్తిస్మం పైన దాడి చేస్తున్నాడు. ఆశ్చర్యంగా ఉంది, ఎన్టీఎంఎస్ఎస్ పాస్టర్లు అందరూ ఎందుకు మౌనంగా ఉన్నారు? విఆర్కేకి అంత భయపడుతున్నారా? వికేఆర్కి అంత భయపడుతున్నారా? హామాస్కి, అదుష్టుడైన హామాస్ సంస్థకు అంత భయపడుతున్నావా నువ్వు? హెజ్బుల్లాకి అంత భయపడుతున్నావా బాబు? ఒక్కడు కూడా చెప్తలేడు ప్రసంగాలలో వికేఆర్ తప్పని వాళ్ళ సంఘాలలో. దాడి చేస్తున్నది మార్క్ బ్రదర్ పైన కాదు. It's not my territory. ఇది నా సరిహద్దు కాదు. ఇది ఆత్మ ఇశ్రాయేల్ అందరి సరిహద్దు. ఇది అపోస్తుల బోధ. పరిశుద్ధులందరి కొరకు ఒకేసారి అప్పగించబడిన ఈ బోధ కొరకు మనం నిలవాల్సిన సమయం ఇది. ఎవరు వాళ్ళు మెసేజ్లలో ఖండించాల్సింది పోయి సీనియర్ పాస్టర్లు కయ్యమంటలు కీయమంటారు. నాకెందుకు అది మార్క్ బ్రదర్ ఫోటో ఎత్తున్నాడు, మా ఫోటో ఏమైనా వేస్తున్నాడా? సరే నా ఒక్క ఫోటోనే వేస్తే పర్వాలేదు, కానీ ప్రవక్త ఫోటో కూడా ఎత్తున్నాడుగా. మీ సంఘంలో ప్రవక్త ఫోటో లేవా? మీ కుటుంబంలో ప్రవక్త ఫోటో లేవా? మరి నీకు సిగ్గుండద్దు? లేవద్దు నువ్వు ఇప్పుడు. ఆత్మ ఇశ్రాయేలులో అయితే యేసుక్రీస్తు నామం కోసం లేవద్దు నువ్వు ఇప్పుడు. ఈ కాల వర్తమానం కోసం లేవద్దు నువ్వు. ఎన్టీఎంఎస్లో ఉన్న పాస్టర్లకు అవన్నీ ఏం అక్కర్లేదు ఇప్పుడు. నేను ఎప్పుడు అంటూ ఉంటా చాలాసార్లు, నేను సంఘ శాఖలనే కాదు ఎన్టీఎంఎస్ఎస్ పాస్టర్స్ని కూడా, వీళ్ళకి ఆయిల్ కూడా తెలియదని రుజువుగాలే. నేను అన్నది నిజమా అబద్ధమా? రుజువుగాలే. ఆయిల్ కూడా వీళ్ళకి తెలియదు వర్తమానంలా. వీళ్ళు వధువు కాదు వెధవలు చాలామంది ఇందులో ఉన్నారు అంటే అన్నమాట నిజమా అబద్ధమా? ఇప్పుడు ఏది మాట్లాడమని ఇప్పుడు అది అబద్ధమని అనటం అందరినీ. మార్క్ బ్రదర్ ఇట్లా అంటాను, మార్క్ బ్రదర్ ఇట్లా అంటాను నన్ను ఎగిరిలుగా అందరూ. మరి నువ్వెందుకు ఎగురుతలేవు? హామాస్ దాడి చేస్తున్నాడు రా.
బాబు ఇజ్రాయేలుడా, ఓ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉన్న ఇజ్రాయేలారా, హామాస్ దాడి చేస్తున్నాడు. విఆర్కే హామాస్ వాడు దాడి చేస్తున్నాడు వాడు. అగో హిజ్బుల్లా కూడా ఏకమైంది దాంతో. అదిగో ఇస్లామిక్ దేశాలని ఎలా ఏకమై ఇజ్రాయెల్ పైకి వెళ్తున్నదో అలా మన పైకి ఇప్పుడు డినామినేషన్స్ అని ఏకమై వస్తున్నాయి. అదిగో వాళ్ళని టెర్రరిస్టులను లేపినట్లు లేపుతున్నాడు వాళ్ళను. ఈ వర్తమానం నమ్మిన వాళ్ళను ఊర్లో నుండి వెలగొట్టండి, తరిమి తరిమి కొట్టండి. ఏంటవి? క్రైస్తవులను టెర్రరిస్టులుగా తయారు చేస్తున్న ఈ సంస్థలు. మేము అపోస్తల బోధన పట్టుకొని నిలబడ్డాం. దానిని పట్టుకొని నిలబడిన మమ్మల్ని నువ్వు తరుముతావా? ఒరే బాబు తొందరపడకు, నిన్ను తరిమే రోజు దగ్గరకు వచ్చింది. నిన్ను తరిమి తరిమి దేవుడు చంపబోతున్నాడు. తరిమి తరిమి తప్పించుకోవడానికి నీకు స్థలం కూడా దొరకదిగా. తరిమి తరిమి నిన్ను దేవుడు చంపబోతున్నాడు. ఎందుకంటే నువ్వు వ్యతిరేకిస్తున్నది యేసుక్రీస్తు నామాన్ని, అత్యున్నతమైన నామాన్ని, ప్రతి వాడు మోకరించే నామం అదే. ప్రతి వాడు మోకరించాల్సిందే. అపవాది సైతము మోకరించాలా ఆ నామానికే.